హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో చికెన్ కర్రీని ఎప్పుడూలా కాకుండా ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. కేరళ స్టైల్లో చికెన్ కులాంబుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇలా కనుక ప్రిపేర్ చేసుకుంటే రైస్లోకి, రోటీలోకి, అలానే రాగి సంకటి ఎందులోకైనా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంతవరకు ఎప్పుడైనా ట్రై చేయకుంటే ఒకసారి ఇలా చికెన్ కులాంబుని ట్రై చేయండి. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ వరకు ఇలా చికెన్ని బాగా శుభ్రం చేసుకొని తీసుకోవాలండి. ముందుగా మంచిగా 2 సార్లు కడుక్కున్నాక థర్డ్ టైం క్లీన్ చేసుకునేటప్పుడు కాస్త ఉప్పు, పసుపు, అలానే నిమ్మరసం వేసి క్లీన్ చేసుకోవడం వల్ల చికెన్లో ఉన్న నీచు స్మెల్ అనేది చాలా వరకు పోతుంది. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి చికెన్ ఇలా తీసుకొని half tablespoon salt, half tablespoon పసుపు, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు వరకు చిక్కటి పెరుగును యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ, స్పైసెస్ అన్నీ కూడాను చికెన్కి కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తంగా స్పైసెస్ మొత్తం చికెన్లో కలిసేటట్టు బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకోవడం వల్ల మనకి చికెన్ కర్రీలో చికెన్ పీసెస్ అనేవి చాలా జ్యూసీగా అండ్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి 2 ఇలాచి, అలానే 2 దాల్చిన చెక్క, ఒక 4 లవంగి వేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయ్యాక ఒక కప్పు ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఒక కప్పు వరకు కొబ్బరి తురుమును కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ కోకోనట్ మిక్స్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, half tablespoon salt, half tablespoon jeera powder, 1 tablespoon ధనియా పౌడర్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ అనేది మరీ లిక్విడ్లో కాకుండా కాస్త థిక్గా ఉండేటట్టు మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి ఈ పేస్ట్ని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి ఇంకో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఆనియన్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే 2 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఎక్కడా కూడా పచ్చివాసన లేకుండా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి ఒక 2 టమాటీల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇలా టమాటీ అనేది వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇవి కాస్త మగ్గనివ్వాలండి టమాటీలు అనేవి. ఇక్కడ టమాటీ అనేది మగ్గిపోయింది. ఇందులోకి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్ని వేసుకొని మొత్తంగా కలిపేసి మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు కనుక విడిచిపెట్టేస్తే మీడియం ఫ్లేమ్లో మనకి చికెన్ నుంచి వాటర్ కంటెంట్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ వాటర్ కంటెంట్తోనే మనకి చికెన్ అనేది 80% వరకు కుక్ అవుతుందండి. ఇలా ఇందులో ఉన్న చికెన్లో ఉన్న వాటర్ అనేది ఇంకాస్త దగ్గరకు అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి చికెన్ని. వాటర్ అనేది కాస్త దగ్గరకు అయ్యాక ఇందులోకి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కోకోనట్ పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. మరి వాటర్ మొత్తం డ్రై అయిపోయాక వేసుకుంటే మనకి కోకోనట్ పేస్ట్ అనేది అడుగు పట్టేస్తుంది. అలా కాకుండా కాస్త వాటర్ ఉన్నప్పుడు ఇలా కనుక యాడ్ చేసేసుకొని బాగా కలుపుకుంటే కంప్లీట్గా గ్రేవీగా ఉంటుందండి కర్రీ అనేది. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు మనకు ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఈ మసాలా అనేది కుక్ అయిపోవాలండి. అప్పుడే మనకి కర్రీ అనేది పచ్చివాసన ఎక్కడా ఉండదు. ఇక్కడ చూసిన విధంగా 5 నిమిషాల తర్వాత ఒక కప్పు వరకు వాటర్ను యాడ్ చేసుకొని మొత్తంగా బాగా కలిపేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకున్నాక దగ్గర దగ్గరగా ఒక 7 మినిట్స్ కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే కర్రీ అనేది కంప్లీట్గా కుక్ అయిపోయినట్టే. ఈ కన్సిస్టెన్సీ అనేది సరిపోతుందండి ఇడ్లీకి, ఇడియప్పంకి, రైస్లోకి, ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. చపాతీ రోటీల్లో కావాలి అనుకుంటే ఇంకాస్త కన్సిస్టెన్సీ అనేది దగ్గరకు చేసుకోవాలండి. ఇంతే అండి, చాలా ఈజీ కర్రీ. ఇంతే అండి, చాలా easy recipe Kerala style chicken kulambu curry ready అయిపోయిందండి.